ఇప్పుడు ప్రజెంట్ ఉన్న రోజుల నుంచి రాజుల కాలం ఒకసారైనా చూడాలని ఎవరికైనా అనిపిస్తే ఖచ్చితంగా ఈ ప్లేస్కి విజిట్ చేయండి. ఈ ప్లేస్ అయితే చాలా బాగుంటుంది. దీనికి వెళ్ళే దారే ఎలా ఉందంటే ప్లేస్ ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచించుకోండి. ఇప్పుడు మనం చూస్తున్నది ఖుష్ మహల్. దీన్ని షితాబ్ ప్యాలెస్ అని కూడా అంటారు. ఈ లొకేషన్ అయితే చాలా బాగుంటుంది. ఒక విధంగా చెప్పాలంటే ఒక మీటింగ్ హాల్ లాగా ఉంటుంది. లోపలైతే చాలా బాగుంటుంది. ఇప్పుడు చిన్న చిన్న శిల్పాలు, చిన్న చిన్న పాడుబడిపోయినవన్నీ తీసుకొచ్చి ఒక ఎగ్జిబిషన్లా పెట్టారు ఎంట్రన్స్లో. చూడ్డానికి అసలు రెండు కళ్ళు సరిపోవు. ఓవరాల్గా ఖుష్ మహల్ ఇలా ఉంటుంది. ఒక్క మీటింగ్ హాల్ దారులు ఉన్నాయో, ఎన్ని మార్గాలు ఉన్నాయో దీనికి. ఒకటా రెండా, ఎనిమిది దిక్కుల నుంచి ఎనిమిది కిటికీలు, అలాగే మెయిన్ నాలుగు ద్వారాలు కవర్ చేసేలాగా నాలుగు గేట్లు. చాలా బాగుంటుంది ఇది. ఓల్డ్ is gold అంటారు కదా, అలాగా. ఇలాంటి మంచి వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్. నెక్స్ట్ ఎక్కడికి వెళ్ళామో నెక్స్ట్ వీడియోలో చూద్దాం. Please subscribe.